Hi అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special K F C అండి. ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ సూపర్ టేస్టీకి kfc చేసుకోవచ్చు అండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఈ kfcకి కావాల్సిన ప్రాసెస్ చూద్దామండి. ఒక నాలుగు లెగ్ పీస్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. లెగ్ పీసుల్ని బాగా కడుక్కుని ఈ విధంగా నాట్లని పెట్టుకోవాలండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నాట్లు పెట్టుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, one teaspoon కారం and one teaspoon pepper powder and ఫ్రెష్గా దంచిన హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ చెక్క లెమన్ కూడా పిండుకోవాలండి. ఈ విధంగా పిండుకున్నాక ఇప్పుడు మనం చేత్తో బాగా ఈ మసాలా బాగా పట్టించేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇందులో ఎటువంటి గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఎటువంటి యూస్ చేయకండి. మనకు అచ్చు kfc ఫ్లేవర్లో కావాలంటే ఇలా పెప్పర్ పౌడరు, నేను చెప్పిన ఇలా మసాలా ఇది వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోండి. అప్పుడే మనకు అచ్చం kfc స్టైల్లో చేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తోని బాగా కలుపుకోవాలండి. మన నాట్ల మధ్యలో కూడా మసాలా బాగా పట్టించేటట్టు ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు మర్దన చేస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుందామండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవడం వల్ల మనకి మసాలా అంతా బాగా పట్టి kfc అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మీకు ఒకవేళ టైం ఉంటే ముందర రోజు నైట్ ఈ విధంగా కలుపుకుని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ చేసుకోండి. నేనైతే ఒక అరగంట ముందర కలుపుకుని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని వన్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ జొన్న పిండి, half teaspoon salt, one teaspoon కారం and one teaspoon sorry half teaspoon pepper powder కూడా వేసుకున్నానండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం పిండి ఈ మసాలా అన్నీ బాగా పట్టించేటట్టు కలుపుకోవాలండి. నేను ముందర చికెన్లో ఏవైతే మసాలాలు అవి వేసానో సేమ్ అదే విధంగా పిండిలో కూడా వేసి ఈ విధంగా కలుపుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మనం ఎప్పుడైనా సరే మైదా పిండి నేను ఒక కప్పు తీసుకున్నాను కదండి. క్వాంటిటీ పరంగా మనం ఎంత అయితే మైదా పిండి తీసుకుంటామో అందులో సగం వంతు జొన్న పిండి తీసుకోవాలండి. అదే కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుందని kfc. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసాక కాసేపు కూలింగ్ తగ్గనివ్వండి చికెన్కి. ఇప్పుడు పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని ఇందులో చల్లని వాటర్ తీసుకోవాలండి. మనకి చాలా కూలింగ్ ఉండాలి kfcకి. మనకు ముఖ్యమైనది ఇదేనండి. బాగా కోల్డ్ వాటర్ తీసుకోవాలి. నేను చికెన్ చేసి ముందరే ఒక అరగంట ముందర డీప్లో వాటర్ పెట్టుకుని అవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా పిండిలో బాగా డిప్ చేసుకోవాలండి.
మీరు ఒకవేళ మైదా పిండి కనుక రెండు కప్పులు తీసుకుంటే అప్పుడు వన్ కప్పు జొన్న పిండి తీసుకోండి. నేనైతే వన్ కప్పు మైదా పిండి తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ జొన్న పిండి తీసుకున్నానండి. మీకు పిండి మటుకు తక్కువ అవ్వకూడదండి. ఒకవేళ ఎక్కువైనా అది కొంచెం మిగిలినా పర్వాలేదు కానండి, ఆ మరీ తక్కువగా కలుపుకోకండి. మనకి kfc అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పిన విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా డిప్ చేసాక చికెన్ని ఇప్పుడు ఇలా కూల్ వాటర్లో ఒక థర్టీ సెకండ్స్ ఉంచాలండి. ఇప్పుడు మళ్ళీ ఈ chicken తీసుకుని మళ్ళీ ఇంకొకసారి పిండిలో బాగా డిప్ చేయాలండి. చూసారా, ఈ విధంగా మనకు పిండి బాగా పట్టించేటట్టు బాగా డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా మీ దగ్గర ఎన్ని అయితే chicken ముక్కలు ఉన్నాయో అదే విధంగా అన్ని chicken ముక్కలను కూడా ఇదే విధంగా డిప్ చేసుకుని పై పిండి ఏమైనా ఉంటే కొంచెం ఇలా దులుపుకోవాలండి. పిండి అంతా మనం బాగా డీప్ చేశాక ఒకసారి ఇలా దులుపుకుని అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఒక నాలుగు నాలుగు పీసుల కాడికి చేసుకోండి. నేను అయితే ఒక నాలుగు పీసులు చేస్తున్నాను కాబట్టి అన్నింటిని ఒకేసారి డిప్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం అన్నీ ఒకేసారి డిప్ చేయడం వల్ల పొడి అనేది ఆరిపోయి మనకి పైన క్రిస్పీనెస్ అనేది రాదండి. ఇలా నేను నాలుగే చేస్తున్నాను కాబట్టి ఒకేసారి డిప్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేస్తే ఒకసారి బాగా డిప్ చేసుకున్నప్పుడు అవి ఫ్రై చేసి అవి ఫ్రై అయ్యేలోగా మిగతా ముక్కలను కూడా డిప్ చేసుకోండి. ఇలా ప్రతి ముక్కల్ని డిప్ చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, నేను నాలుగే తీసుకున్నాను కాబట్టి నాలుగింటిని ఇలా డిప్ చేసుకుని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నాను కదండి, ఆయిల్ కూడా హీట్ అయింది. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఈ chicken పీసెస్ని కూడా వన్ బై వన్ ఇలా వేసుకోవాలి. మనం ఖాళీగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. నేనైతే రెండు పీస్ కాడికి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి kfc. ఈ విధంగా వేసిన వెంటనే ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ఇలా గరిటతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ కనీసం ఫ్రై అవుతానికి ఒక ఆరు నుంచి ఒక ఎనిమిది నిమిషాల లోపే పడుతుందండి. జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకు లోపల వరకు బాగా కుక్ అవ్వాలంటే ఆరు నుంచి ఎనిమిది నిమిషాల లోపే పడుతుందండి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనేనండి. ఈ విధంగా గరిటతో తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయాలండి. కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని ఇంట్లోనే చేసి పెట్టమంటారు, అంత టేస్టీగా కుదురుతాయి. ఈ విధంగా చేసి పెట్టండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి గరిటతో కలుపుకుంటూ. ఈ విధంగా వేగాక ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన kfc రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ kfc ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు ఎంత టేస్టీగా పై క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా కుక్ అయినాయో. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా ట్రై చేయండి.
ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీ అయిన K F C ready. Thank you for watching.